మరి మనమందరం కూడా కలిసి దేవుని ఉపకారంబులలో దేనిని మరవకుము. మరి పరిశుద్ధాత్మ దేవుడు రాత్రి ప్రార్థన చేసినప్పుడు పోయిన వారం నుంచి వారం అంతా కూడా మరి దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఈ పాట వెనుక మన ప్రియులు క్రీస్తుయేసులు ఎన్జే జోసెఫ్ అంకుల్, మరి అంకులు దీన్ని పాటలు మేము బ్యాప్టిస్ట్ చర్చిలో ఉన్నప్పుడు ఫ్రాన్సిస్, నేను, హానకు, శ్యాంప్రసాద్, సెల్వరాజ్ మేమందరం విన్నప్పుడు యూత్లో, మరి అలాగే చర్చిలో కూడా మెయిన్ చర్చిలో కూడా అంకుల్ స్వరకల్పన చేసి ఎన్నో పాటలు రచించడం జరిగింది. మరి ఆంటీ కూడా ఫ్లారెన్స్ ఆంటీ, లీనక్క, మరి అందరం కూడా మేము ఈ పాట ద్వారా ఎంతో ఆదరింపబడ్డాం. కాబట్టి మరి ఒకసారి వారిని మేము జ్ఞాపకం చేసుకుంటూ మరి ఈ యొక్క పాట ధ్యానపూర్వకంగా పాడుకుందాం. అందరు కూడా దయచేసి త్వరగా మీరందరూ కూడా పాల్గొని ఈ యొక్క పాటను ఏకీవించి దేవుని స్తుతించి ఆరాధిద్దాం. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామం సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము. కాబట్టి ఆయన చేసిన మేలును బట్టి ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టారు. కానీ దేవుడు మనల్ని ఈ సమయంలో సజీవుల సంఖ్యలో ఉంచి ఆయన స్తుతించి ఆరాధించడానికి, మహింపరచడానికి దేవుడిచ్చిన గొప్పతనాన్ని బట్టి మరోసారి దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఉపకారంబులలోన దేనిని మరువకుము, దేవుని ఉపకారంబులలోన దేనిని మరువకుము. ఆయన చేసిన మేలులన్నీయు, ఆయన చేసిన మేలులన్నీయు అనుదినమును తల పోయుము, అనుదినమును తల పోయుము. దేవుని ఉపకారంబులలోన దేనిని మరువకుము.
నిరాశతో మనమున్నప్పుడు, నిరసించి పడి ఉన్నప్పుడు, నిరాశతో మనమున్నప్పుడు, నిరసించి పడి ఉన్నప్పుడు, మరణ ఛాయలో నున్నప్పుడు, మరణ ఛాయలో ఉన్నప్పుడు, మరువకు నిన్ను కాపాడెనుగా, మరువక నిన్ను కాపాడెనుగా. దేవుని ఉపకారంబులలోన దేనిని మరువకుము? ఆయన చేసిన మేలులన్నీయు, ఆయన చేసిన మేలులన్నీయు అనుదినమును తలపోయుము, అనుదినమును తలపోయుము. వ్యాధులలో మనమున్నప్పుడు, బాధలలో మన ఉన్నప్పుడు, వ్యాధులలో మన ఉన్నప్పుడు, బాధలలో మన ఉన్నప్పుడు, వ్యాధులు బాధలు తొలగించి, వ్యాధులు బాధలు తొలగించి, మరువక నిన్ను కాపాడెనుగా, మరువక నిన్ను కాపాడెనుగా. దేవుని ఉపకారంబులలోన దేనిని మరువకుము? ఆయన చేసిన మేలులన్నీయు, ఆయన చేసిన మేలులన్నీయు అనుదినమును తలపోయుము, అనుదినమును తలపోయుము. దేవుని ఉపకారంబులలోన దేనిని మరువకుము? హల్లెలూయా.